మా ఇన్ఛార్జి వర్యులు మా ఇన్ఛార్జి వర్యులు చెప్పిన విషయాల మీద ఈ పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని యావత్ ఓటర్లకు కానీ ప్రజానీకానికి కానీ రేపటి దినం న్యూస్లో కానీ వార్తల్లో కానీ వచ్చిందా అర్థమవుతుంది. కానీ నేను మా ఇన్ఛార్జ్ వర్యులతో ఏకీభవిస్తూ నేను ఇంతకుముందు ప్రెస్ మీట్లో రెండు మూడు మాటలు మాట్లాడినాను. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి ఆయనకు సంతోషింపజేసే కరంగా మేము మున్సిపాలిటీని ఆ విధంగా చేయకపోతే ఆయన బాధపడతాడు. కాబట్టి మేము పక్కాగా పక్కా ప్రణాళికతో చెప్పినాడు. ఇప్పుడు రెండు అయిపోయినాయి, మూడోది ఎట్లా చేయాలనేది ఎవరి కాన్సెప్ట్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు వచ్చేసి నిన్నటి దినం మాట్లాడుతూ అంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయినాడంటే భయం ఆవరించినప్పుడే అట్లా ఊపు వస్తుంది నీకు. అంటే ఎవరిని ముందుండే కార్యకర్తలను బల బలవంతులు చేయాలా, వాళ్ళను ఎదురకంగా గాలి కొట్టి లేపాలా అనే భావంతోనే మాట్లాడిన మాటలు. అయితే పక్కాగా పులివెందుల మున్సిపాలిటీ అనేది ఎన్ని విధాల వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా అంతకు రెట్టింపు ప్రయత్నాలతో, అంటే ఎన్ని మార్గాలు అన్వేషించాలనో అన్ని మార్గాలు అన్వేషించి మున్సిపాలిటీని వైఎస్ కుటుంబ కబంధ హస్తాల నుండి విముక్తి చేసి మా పరిపాలనలో మా ఇన్ఛార్జి వర్యుల సూచనలు సలహాల ప్రకారము మున్సిపాలిటీ అంటే వీళ్ళ చేతికి ఇచ్చినా కూడా ఈ విధంగా చేయగలరా, వీళ్ళ దగ్గర కానీ ఇంత ఆలోచన శక్తి ఉందా అనే కాడికి తీసుకొచ్చి ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్లకు వచ్చే కొద్దీ నిన్న ఏదైతే ముప్పై వేలు తగ్గించి అరవై వేలు తగ్గించినామో మాకు కావాల్సింది ఇంకా ముప్పై వేలు తగ్గాలి, అంటే మేము పదహైదు వేలు సంపాదించుకోవాలా. ఈ కూటమి ప్రభుత్వము ఏదైతే ఉందో ఇన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు రెండు జాయింట్గా మా ఇన్ఛార్జి వరిలో ప్రొద్దున దేశాల ఉండి ఏదైతే చెప్పిన మాట ప్రకారము ఇక్కడ కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా కూడా పులివెందుల కనపడుతుంటుంది కాబట్టి ఆ ప్రతిభ ఉంది కాబట్టి కార్యకర్తలకు ఒక నమ్మకం భరోసా వచ్చింది. రెండు నిన్న జెడ్పీటీసీ గెలిచా ఎట్లా గెలిచింది అనేది వాళ్లకు ట్రయల్ మాత్రమే. అది ఈ రెండు జరిగేది రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్ల కదా పూర్తి సినిమా పులివెందుల ప్రజానీకానికి కానీ ఓటర్లకు కానీ అర్థమవుతుంది. వాళ్ళ దగ్గర నుండి విముక్తి చేసి మేము ఏమిటో నిరూపించుకుంటాము. దానికి చిన్న ఉదాహరణ, నిన్న ఒక నాయకుడు నాకు మున్సిపాలిటీలో నేను ఏమి చేయలేను, నిస్సహాయం అని చెబుతూనే తెర మీదకి ఒక నాయకుని తెచ్చారు. అంటే వాళ్ళ బలము బలహీనత కళ్ళ కనపడేట్టుగా వాళ్ళంతా కూడా నిరూపించుకున్నారు. సతీష్ అన్న కానీ ఇంకెవరు కానీ ఏ నాయకుడు కానీ వైకాపాలో మాట్లాడే మాటలన్నీ గాలి బుడగ లాంటివే. ఎందుకంటే లాస్ట్ నిలిచేది క్యాండిడేట్లు కావాలా, ఏజెంట్లు కావాలా, వాళ్ళ ఇద్దరు అనేది వాళ్ళకు దరిదాపుల్లో దొరకరు. ఇది పక్కా నిజము. ఎందుకంటే పరిపాలన మొత్తం అర్థమైపోయింది, సంక్షేమ పథకాలు అర్థమైపోయినాయి. ఇక్కడ టీడీపీకి ఉండే బాధ్యుడు తీసుకునే నిర్ణయాల ముందర మనం నిలబడామనేది కార్యకర్తలకు వాళ్ళ లీడర్లకు తెలిసిపోయింది. వాళ్ళు చేతులు ఎత్తేసారు కాబట్టి తెర మీదకి ఒక నాయకుని తెచ్చారన్నప్పుడే వైఎస్ఆర్ పార్టీ కానీ వైఎస్ కుటుంబం కానీ పారిపోయినారని అర్థం దీని అర్థము. కావున దయచేసి ఉమ్మడి కృషితో మా నాయకుని ఆదేశాల ప్రకారము మేమందరం సమిష్టి కృషితో మున్సిపాలిటీ కాదు జరగబోయే స్థానిక సంస్థలు అన్ని దాంట్లో మా కార్యకర్తలకు గడిచిన నలభై ఏళ్ళ ఉంటే అంటే ఎనభై మూడు పార్టీ వచ్చిన ఉంటే ఈ పులివెందుల్లో సరైన చోటు లభించలేదు. కాబట్టి అందరికీ గౌరవప్రదమైన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ స్థానికంగా ఈరోజు కొంతమంది దగ్గర వన్ పర్సెంట్ కార్యకర్తలు రిలీవ్ అందరికీ పదవులు వచ్చినా హ్యాపీగా ఉన్నారు. నేను నీటి సంఘం ప్రెసిడెంట్, నేను మార్కెట్ కమిటీ చైర్మన్, నేను డైరెక్టర్ అని చెప్పుకుంటారు. ఇప్పుడు కాదు చాలా ఉండే చేసేటివి. అవన్నీ చేసిన తర్వాతనే పార్టీ బలోపేతమయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సైకిల్ జెడ్పీతో అసెంబ్లీకి వెళ్తుంది అని పక్కాగా మేము చెప్పగలము. ఆరు ఆ పద్ధతి ప్రకారమే పార్టీని నడిపించడానికి మా నాయకుని ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం.